హ్మ్.
కానీ స్వయంగా చంద్రబాబు గారు నరేంద్ర మోడీ గురించి ఇంతగా పొగడటం ఫస్ట్ టైం మనస్ఫూర్తిగా అన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అది మనస్ఫూర్తిగా చెప్పారా లేదా పక్కన పెడదాం, బట్ పాయింట్స్ చెప్పారు ఆయన.
అవును. హ్మ్. అవును. అవును.
ఆ పాయింట్స్ క్యాచీ పాయింట్స్.
హ్మ్. హ్మ్.
అంటే ఓవరాల్గా చూస్తే నరేంద్ర మోడీ రాష్ట్రానికి చెయ్యగలిగినంత చేస్తున్నాడు. ఒకటే ఏంటంటే గత పదేళ్ల నుండి జరిగిన విష ప్రచారం ద్వారా చేసినవి చెయ్యనట్టు, చెయ్యనివి చేసినట్టు ప్రచారం చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడో ఎందుకు మన కళ్ళెదురుగుండా కనబడ్డది ఏంటి? కనకదుర్గ ఫ్లైఓవర్ కనబడిందా? బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కనబడిందా?
హ్మ్.
ఆ తర్వాత మచిలీపట్నం హైవే కనబడిందా?
హ్మ్.
మన ప్రాంతాల్లో వచ్చిన హైవేలన్నీ ఏంటండి?
అవును. హ్మ్.
మన ప్రాంతాల్లో వచ్చిన సిమెంట్ రోడ్లన్నీ ఏంటండి?
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని ఆర్అండ్బి రోడ్లు కూడా హైవేల కింద కన్వర్ట్ అయినాయా? ఇవన్నీ ఏంటి?
హ్మ్. అవును. హ్మ్.
నరేంద్ర మోడీ వల్లనే కదా సాధ్యమైంది.
అవును.
అట్లాగే ఇంటింటికి నీళ్లు అనేటటువంటిది అతందే కదా, మరుగుదొడ్లు అతను వచ్చాక కట్టించినయే కదా రాష్ట్ర వ్యాప్తంగా కూడా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మరి ఇన్ని రకాలైనటువంటి ఘనతల్ని ఇంతవరకు మనది ఏమీ లేదు, మనం పనికిరాని వాళ్ళం, పనికి వాళ్ళం, లేకపోతే మనదంతా అసమర్థత రాష్ట్రం అని చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వేదిక నుంచి పాజిటివ్ స్టేట్మెంట్ అన్నది కాస్త సంతోషం.
హ్మ్. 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 అవును. ఒక రకంగా.